నమస్తే అండి. మీ పేరు?
నాగమణి అండి.
ఆమన్. గంజి చిరంజీవి గారి గురించి మీ అభిప్రాయం ఏంటండి అసలు?
ఏవండీ మా అమ్మకి భర్త లేడు.
హ్మ్.
మగ్గం కోసం చానాళ్ళు తిరిగాం.
ఆ!
చాలా మందిని తెలిసినోళ్ళని అడిగాం.
హ్మ్.
భర్త లేని వాళ్ళకి హెల్ప్ చేయాలి కదండీ!
హ్మ్. హ్మ్.
ఆయన తిరిగి తిరిగి మాకు ఇసుకొచ్చి వదిలేసాం.
హ్మ్.
అక్కడ రాజీవ్ గృహ కాడ మొగ్గాలు ఉన్నోళ్ళకే ఇచ్చారు.
హ్మ్.
వాళ్ళు లేని వాళ్ళకి ఇస్తే బతుకుతారు కదా!
అవును.
వాళ్ళని పట్టించుకోలేదు.
హ్మ్.
ఎన్నో సార్లు తిరిగాం తిరిగాము వదిలేసాం.
హ్మ్.
అదండి.
హ్మ్.
మాకు స్థలాలు ఇత్తా ఉన్నారు. ఎంతవరకు దానికి సమాధానం లేదు.
హ్మ్.
మరి మా స్థలాలు ఇస్తారో లేదో కూడా తెలియదు.
హ్మ్. హ్మ్.
తిరిగాం తిరిగాం. పేదవాళ్ళకి న్యాయం చేయమనండి. ఉన్న వాళ్ళకి కాదు.
హ్మ్.
మా అభిప్రాయం అది.
హ్మ్. ఇప్పుడు ఈయన గంజి చిరంజీవి గారు గెలిస్తే న్యాయం చేస్తారనుకుంటున్నారా మీరు?
తెలీదండి.
చెప్పలేరంటారు.
చెప్పలేం.
సమస్య అయితే మీరు మగ్గం గురించి తిరిగినా ఎవరు పట్టించుకుంటలేరంటారు. హ్మ్.
ప్రస్తుతానికి మేము తిరుగుతున్నాం. కానీ పట్టించుకోవట్లేదు.
పట్టించుకుంటలేరు.
మంచి వాళ్ళకి న్యాయం చేయమనండి.
ఆ?
మంచి వాళ్ళకి న్యాయం చేయాలి గానీ, ఉన్న వాళ్ళకి తప్ప లేని వాళ్ళకి ఏం న్యాయం జరగట్లేదండి.
ఆ!
అది మాత్రం వాస్తవం.
థ్యాంక్ యూ అండి. రెడీయా? నమస్తే బాబాయ్ గారు. మీ పేరు?
కోటిరెడ్డిలే.
కోటిరెడ్డి. బాబాయ్ గారు గంజి చిరంజీవి గారి గురించి మీ అభిప్రాయం ఎట్లుందండి?
అభిప్రాయం ఏముంది బాగానే ఉండు మనిషి.
హ్మ్. మం మంచి వ్యక్తిత్వం హ్మ్.
మంచి వ్యక్తే.
ఇక్కడ ఇక్కడున్న ప్రజలందరూ గూడా ఆయనను మనవాడు అనుకునే అవకాశం ఉందంటారా?
ఉంది ఉంది.
ఎందుకంటే ఆయన ఇక్కడి వాడిని నేను ఆహ్, ఇక్కడున్న ప్రజలందరికీ అందుబాటులో ఉంటాను. వీళ్ళు నా వాళ్ళు అని చెప్తా ఉంటాడు.
ఉంది. ఉంది అంది ఇక్కడ బలగం బాగా బలగం కూడా ఎక్కువ ఉంది ఆయనకి.
ఆయనదా? హ్మ్.
అదే బలగం మంగళగిరి బలగం బాగానే ఉంది.
బలగం బానే ఉందంటారు.
అదే.
ఈసారి ఆహ్, నిలబడుతున్నారు గదా! ఎన్నికల్లో. ఇక్కడున్న ఆయన బలగం ఆయనకు సపోర్ట్‌గా ఉందనుకుంటారా మీరు?
సపోర్ట్ ఎందుకు లేదు సపోర్ట్ ఉంటుంది.
ఉంటదంటారా? హ్మ్.
అదే.
ఎన్నికల్లో గట్టి ఫైటే ఉండబోతుందా? లేకుంటే వన్ సైడ్ అయితదంటారా?
వన్ సైడ్ గీన్ సైడ్ ఏం కాదు కానీ ముఖాముఖి పోటీగా అయిద్ది.
హ్మ్. ముఖాముఖి పోటీ అయిద్ది. ఎవరు గెలిచినా అటు ఇటుగానే గెలుస్తారంటారు.
అదే ముఖాముఖి.
ముఖాముఖి. అంటే ఇప్పుడు చిరంజీవి గారిని తక్కువ అంచనా ఏసే అవకాశం ఎక్కడ లేదంటారా?
లేదు లేదు.
హ్మ్. గట్టి కాంపిటీషన్ ఇస్తారంటారు. హ్మ్. మొత్తానికైతే ఆయన వ్యక్తిగతంగా అయితే మంచి వ్యక్తి అని ఉందా మీ అభిప్రాయం?
మంచి వ్యక్తే.
థ్యాంక్ you బాబాయ్.